బ్రిటిష్ తూర్పిండియా వర్తక సంఘం మన దేశాన్ని సుమారు వంద సంవత్సరాలు పరిపాలించింది. వారిని ఎంతోమంది సంస్థానాధీశులు, రాజులు, రాణులు ఎదిరించారు. తిరుగుబాట్లు, యుద్ధాలు చేశారు. రాణుల్లో రాణి వేలునాచ్యార్, రాణి చెన్నమ్మల తరువాత కాలంలో పేరు పొందినవారు రాణి ఝాన్సీ లక్ష్మీబాయి. ఈమె అసలు పేరు మణికర్ణికా తంబే. ఈమె పద్దెనిమిది వందల ముప్పై ఐదు నవంబర్ పంతొమ్మిదో తేదీన జన్మించారు. తల్లిదండ్రులు భగీరథిబాయి, మోరోపంతులు. మోరోపంత్ బిట్టూర్ జిల్లాకు చెందిన పీష్వా ఆస్థానంలో ఉద్యోగి. మణికర్ణిక నాలుగేళ్ల వయసులో తల్లి మరణించారు. ఇంట్లోనే చదవడం, రాయడం నేర్చుకున్నారు. పీష్వాల దత్తపుత్రుడు నానాసాహెబ్తో కలిసి పెరిగారు. బాల్యం నుండే కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకీ పేల్చడం వంటి యుద్ధ విద్యలను కూడా అభ్యసించారు. పదమూడేళ్ల వయసులో ఝాన్సీ రాజు గంగాధర్రావు మెహల్కాను ఈమె వివాహం జరిగింది. వివాహానంతరం ఆనాటి ఆచారాల ప్రకారం లక్ష్మీబాయిగా పేరు మారింది. ఈ దంపతులకు ఒక మగపిల్లాడు పుట్టి నాలుగు మాసాల్లోనే మరణించాడు. ఆ తర్వాత దామోదర్రావుని దత్తత తీసుకున్నారు. అయితే కంపెనీ ప్రభుత్వ డల్హౌసీ రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం దత్తపుత్రులకు సింహాసన వారసత్వం లభించదు. అందువలన దామోదర్రావును రాజుగా గుర్తించలేదు కంపెనీ ప్రభుత్వం. లక్ష్మీబాయి ఈ విషయాన్ని సహించలేదు. కంపెనీ వారి మీద లండన్ కోర్టులో కేసు వేశారు. దానితో కోపగించిన బ్రిటిష్ వారు కక్ష పెంచుకున్నారు. ఝాన్సీ రాజాభరణాలను, ధనాన్ని స్వాధీనం చేసుకున్నారు. పింఛన్ తీసుకుని ఝాన్సీ కోటను వదిలి వెళ్లమని ఆదేశించారు. ఆమె ఖాతరు చెయ్యలేదు. బ్రిటిష్ వారికి లొంగకూడదని నిర్ణయించుకున్నారు. గొప్ప సైన్యాన్ని తయారు చేశారు. ఝల్కారీబాయి వంటి మహిళలతో మహిళా సైన్యాలు కూడా తయారు చేయటం గొప్ప విశేషం. రెండు సైన్యాల మధ్య భీకర పోరాటం జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదో తేదీన మీరట్లో సిపాయిల తిరుగుబాటు జరిగింది. దేశంలో వివిధ ప్రాంతాలకు పాకింది. అదేవిధంగా ఝాన్సీ రాణి స్పందించింది. నానాసాహెబ్, తాంతియా తోపే వంటి వీరులు తిరుగుబాటులో పాల్గొన్నారు. బ్రిటిష్ వారు సిపాయిల తిరుగుబాటు అని పిలిచారు. కానీ భారతీయ చరిత్రకారులు ప్రథమ స్వతంత్ర సమరమని నొక్కి వక్కాణించారు. ఈ పోరాటంలో ఝాన్సీ లక్ష్మీబాయి కూడా పాలు పంచుకున్నారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం మార్చి ఇరవై మూడో తేదీన బ్రిటిష్ సైన్యాధికారి సర్ హ్యూరోజ్ ఝాన్సీని ఆక్రమించారు. పెద్ద సైన్యాన్ని సమకూర్చుకుని భీకర పోరాటం సలిపినా ఝాన్సీ సైన్యం బ్రిటిష్ సైన్యానికి ధీటుగా స్పందించలేకపోయింది. కారణం, రాశిలో తక్కువైన సుశిక్షితులైన సైన్యానికి తోడు అత్యాధునిక ఆయుధ సంపత్తిని వారు కలిగి ఉండడమే.
లక్ష్మీబాయి బ్రిటిష్ వారికి లొంగలేదు. కోట చుట్టూ ఆమె అనుచరులను నగర రక్షకులు కాపలా ఉన్నారు. వారందరి సహాయంతో కుమారునితో సహా తప్పించుకున్నారు. ఆ తర్వాత కల్పి అనే ప్రదేశంలో తాంతియా తోపేని కలిశారు. ఈలోగా బ్రిటిష్ వారు గ్వాలియర్ కోటని ముట్టడించారు. గ్వాలియర్ కోటని రక్షించడం కోసం యుద్ధం చేశారు. ఈ యుద్ధంలో పద్దెనిమిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం జూన్ పద్దెనిమిదో తేదీన మరణించారు. పరిపూర్ణ నారీతత్వం, అమర దేశభక్తి, బుద్ధి కుశలత, శౌర్య సాహసాలు, కార్యకుశలత వీటన్నిటి కలయికే మణిరత్నం ఝాన్సీకి లక్ష్మీబాయి. ఈ అసమాన ధీశాలి, అపూర్వ యుద్ధ నీతిజ్ఞురాలు వీరనారి రాణి లక్ష్మీబాయి పరిపాలనా కాలంలో ఝాన్సీ ప్రజలు శాంతిగా సుఖ జీవనం కొనసాగించారు. ఈమె జ్ఞాపకార్థం భారత తపాలా శాఖ స్టాంపులను విడుదల చేసింది.